హాయ్ ఫ్రెండ్స్, ఇలా చూడండి, మీకు కనపడుతున్నాయో లేదో మరి. ఇలా చూడండి, భలే ఫ్రెష్గా ఉందండి చూడడానికి కాయ, మామిడికాయ. ఇది చూడండి ఇటు సైడ్ ఎట్లుందో, కాయగా ఉంది. అసలు మాగనట్టే లేదండి, మాగింది అన్నట్టే లేదు. కానీ కోస్తే ఇన్ని పారాడుతున్నాయి అందులో. చూసి కాస్త వర్షం పడింది కదా ఇప్పుడు, అందుకు ఇలా ఉన్నాయని అనుకుంటున్నా. చూడండి, అనిపిస్తుందండి. మామిడి పండు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలా చూడండి, ఇది చూస్తే ఏమన్నా ఇష్టపడతారా ఇంకా తినడానికి? అందుకే కాస్త ఆచి తూచి బయటొచ్చి కోసి చూసి, అబ్బా ఇది చూస్తుంటే వామ్మో మామిడి పండు పైన విరక్తి వచ్చేస్తుందండి. Thank you friends, చూసి చూసి తినండి మీరు కూడా.